హాయ్ అండి, మీ Sai vlogs. ఈరోజు క్యారెట్ బీట్రూట్తో హల్వా చేస్తున్నాను. ఇది పిల్లలకు పెద్దలకు హెల్దీ కదా క్యారెట్ బీట్రూట్. ఇది మనం పాలు వేసి చేసుకుంటే ఇంకా హెల్దీ. ఈ పాల ఫ్లేవరు ఇది చాలా బాగుంటుంది. ఈ హల్వాకు మంచి టేస్ట్ ఇస్తుంది. క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి 1.5 కిలో తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ కొన్ని పాలు పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అడుగు మందం ఉన్న గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా 3 సార్లుగా వేసుకున్నాను మిక్సీ గిన్నెలో పాలు పోసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ. ఇప్పుడు మంట హైలో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ పాలు బీట్రూట్ క్యారెట్లో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. ఈ పాలు కూడా ఫస్ట్లోనే వేస్తాం కాబట్టి అవి కూడా బాగా ఇనికిపోయి మనకు పాలకోవల లాగా అనిపిస్తుంది టేస్ట్. చాలా బాగుంటుంది పాలు వేసుకొని చేసుకుంటే. నేను కేజీన్నర బీట్రూట్ క్యారెట్ రెండు కలిపి కేజీన్నర తీసుకున్నాను. చిక్కటి పాలు ఒక అర లీటర్ తీసుకున్నాను. అదంతా నీరంతా ఇనికిపోయిన తర్వాత ఇప్పుడు అరకిలో చక్కెర వేసా. చక్కెర బదులు బెల్లమైన వేసుకోవచ్చు. ఆ చక్కెర అంతా కరిగి చూడు మళ్ళీ లూజ్ అయిపోయిందిగా. ఇదంతా మళ్ళీ ఆ చక్కెర ఇదంతా గట్టి పడే వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూగా. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో కాస్త నెయ్యి వేసుకున్నాను. చక్కెర అంతా బాగా పాకంలాగా వచ్చేసింది. ఇదంతా ఇప్పుడు క్యారెట్ బీట్రూట్కి బాగా పట్టేస్తుంది. అడుగు పట్టేయకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే ఇది దగ్గర అయిపోయింది కదా. ఆ చక్కెర కూడా అదంతా బాగా ఇనికిపోయింది. లాస్ట్లో కాస్త నెయ్యి వేసేసుకున్నాను. మనం కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఆ చక్కెర కూడా తడి అనేది ఏం లేకుండా మొత్తం బాగా డ్రై అయిపోయినట్టుగా ఇట్లా మనం కలుపుకుంటూనే ఉండాలి. క్యారెట్ బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. అడుగు కూడా వదిలేసింది కదా, బాగా రెడీ అయిపోయింది. ఇది మనం కాస్త తీసి చూసుకుంటే ఇట్లా వండ అవుతుంది, మనకు చేతికి అంటుకోకుండా వస్తుంది. అప్పుడు రెడీ అయిపోయినట్టు. ఒక ప్లేట్కు నెయ్యి రాసేసుకొని అందులో వేసుకోవాలి. మనం పీసులు పీసులుగానైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Beetroot halwa ready.